Hello guys, welcome back to my channel. నేను మీ తెలంగాణ బాయ్స్ DPK EXTRASS. ఈరోజు మనం మాట్లాడబోయేది salaar movie in a nutshell.
అవసరమా భయ్యా మా సలార్ గురించి? అవసరమా భయ్యా మా ప్రభాస్ గురించి? అన్నా వద్దన్నా రోజు చేయకు సలార్ని, పంచాయతీ అయిపోతుంది చెప్తున్నా. దమ్ముంటే ప్రభాస్ అన్న రోజు చేస్తావరా? Salaar is fire, Prabhas is fire.
ఆగాగు ఉచ్చాపుకోజేరా. అసలు మూవీ ఇన్ ఏ నట్షెల్ అనేదో తెలుసా నీకు?
మాకేం తెలియదు సార్.
మరి ఎందుకురా నీకు?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड।
చెప్తా విను.
Use the phrase in a nutshell when you want to make it clear that you're going to sum something up in just a few words. Another way to say this would be to make a long story short.
అర్థం కాలే కదా? ఎట్లా అర్థమవుతుందిరా? ఇప్పుడు స్కూల్ పోయిన ముఖం మారండి ఇది.
పాలంచిపల్లి అమ్మాయిలు పాలంచిపల్లి.
సో ఏం లేదు, మూవీని నట్షెల్ అంటే లాంగ్ స్టోరీని షార్ట్గా ఫన్నీగా చెప్పడమే మూవీని నట్షెల్ అంటే. So brace yourself guys to witness Salaar movie in a nutshell. ఇంకా salaar movie గురించి కొన్ని సెకండ్లు చెప్పాలంటే ఉగ్రం వేసుకో, ఉగ్రం వేసుకో, కేజీఎఫ్ 1 వేసుకో, కేజీఎఫ్ 2 వేసుకో, అన్నీ వేసుకో, రన్ వేసుకో, ఛత్రపతి వేసుకో, మాస్ కూడా వేసుకో, మాస్ కూడా వేసుకో, అన్ని టేస్ట్ తెలవాలరా.
అదిరిపోలా.
ఇంకా ఓపెన్ చేస్తే ఈడుండు కదా, ఈడు ఈడు ఈ ముక్కుపోకు దిగిపోతాడు. ఎందుకురా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అప్పుడు హీరో వస్తాడు. హీరో వచ్చి ఎవడ్రా నా ఫ్రెండ్ గారు ముక్కుపోకు దిగిపోయింది అంటాడు. అప్పుడు ఈడు your step father son, not you, that guy step father son. ఓ అప్పుడు హీరో వాంది వానికి ఇచ్చేయి ఏంది ముక్కుపోగు. ఆయన నాకు అర్థం కాదు, పెద్ద ఇరుపుకొని వారా? ఇరుపుకొని వా. ఆడేమో దున్నపోతు లెక్కున్నాడు, దాన్ని పుంజంటూ.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్యా నీకు?
అండ్ నువ్వే పెద్ద ఎరుపుకున్న కొడుకు అంటే హీరో ఎంతగానో పెద్ద ఎరుపుకున్న కొడుకున్నాడు. కొట్లానికి పోతున్నాడు, ఆపండి రా నోడైనా.
అబ్బా ఏం చేస్తాడ్రా?
అదే నాకు అర్థమైతలే బ్రో. పోయేటోడు పోకుండా కటింగ్ దగ్గర పట్టుకుని పోయిండు, వైర్లు కట్ చేస్తుండు. ఇలా ఏ పెద్ద ఎలక్ట్రీషియన్ అనుకుంటా. అండ్ కట్ చేస్తే 100 కొట్లానికి పోతుండు. అండ్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళందరూ ఎంకరేజ్ చేస్తుర్రు, అరే చైల్డ్ మటర్ కిందకి వస్తారు అది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అండ్ గమ్మత్ ఏంటంటే ఇద్దరు కొట్లాడుకుంటారు, నేను ఫస్ట్ పోతా నేను ఫస్ట్ పోతా అనేసి. అరే ఏమైనా ఆర్టీసీ బస్ సారా ఫస్ట్ పోయి సీట్లో కూర్చోనికి, దానికన్నా ఎక్కువ. అరే మరీ గలీజ్గా మాట్లాడుకుర్రా మీరు. టూ సమ్ అనే ఆప్షన్ ఒకటి ఉందని తెలుసారా మీకు?
మోలీ విల్క నిన్నట్టు చెప్తున్నా, తొందర పిలవండి.
అండ్ అప్పుడు హీరో ఫ్రెండ్ ఎంట్రీ. అప్పుడు హీరో ఏ దెంగే పూక అని అనేసి హీరో దగ్గరకు పోయి, సారీ హీరో ఫ్రెండ్ దగ్గరకు పోయి, నీకోసం ఎరైనా అవుతా, నీకోసం సురైనా అవుతా అని ఒక డైలాగ్ చెప్తాడు అండ్ దెంగేస్తాడు. అండ్ ఇక కట్ చేస్తే అండ్ ఇప్పుడు ఒక ఎమోషన్ సాంగ్ దా. ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివి, నువ్వు గర్జన, నువ్వు సింహం, నువ్వు పులి, అయితే ఇవన్నీ లేవు. వెరిసే ప్రణయాలే ఓ. కటెట్. ఈడికి ఇలా చైల్డ్హుడ్ ఫినిష్ అయిపోతుంది.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఇప్పుడు ప్రెజెంట్ డే. అండ్ మీకు ఒక క్యారెక్టర్ గురించి చెప్పాలి భయ్య. అదే స్కంద మూవీలో ఒక క్యారెక్టర్ ఉన్నది చూడు,
కాలిఫోర్నియా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో లాస్ట్ ఇయర్ ఎథికల్ హ్యాకింగ్లో టాపరు కదా.
వానికి ప్లాస్టిక్ సర్జరీ చేసి ఈడి తీసుకొని వచ్చారు. ఇప్పుడు డాన్ డాన్స్ ఇంట్రడక్షన్,
ఏమిటండి మీరు మాట్లాడేది?
సారీ శృతి హాసన్ ఇంట్రడక్షన్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు మళ్ళీ ఒక సాంగ్.
విజయ్.
Yes teacher.
పాడమంటారా? ఏ సాంగ్? ఏ పాడుతా ఉన్నాగో. అనజగనే పుడతాడు రాజే ఒకడు, శత్రువునే కదరేకి మంచిని మరిచే, ఆ నీచుడి అంతు చూశాడు, తానే ఒక రక్కసుడై సాధించే గుణముండాలి, బలవంతుడైన ఎదురించాలి, నీ ఓర్పు నేర్పు సెగలాలంటే ఏదో ఒకట్లే. బాయ్. ఎట్లా వాడినా మస్తు వాడినా కదా, తెలుసు నాకు, జియాన్లే కానీ వాడతా అనేసి.
సిగ్గులేదు.
అండ్ కట్ చేస్తే హీరోయిన్ ఏడుందని విలన్లకు తెలిసిపోయింది.
పెద్ద ప్లానింగే రా.
ఇప్పుడు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది అంకుల్? ఏం జరగదు, ఎందుకంటే వీడియో ఇప్పటికే చాలా పెద్దగా అయిపోయింది. అండ్ మీకు Salaar movie in nutshell second half కావాలి అని అంటే 50 లైక్స్ కానీ 50 కమెంట్స్ కానీ 5 షేర్లు కానీ చేస్తే వచ్చేస్తుంది.
మనకేంటి మరి, నేను రానా?
అయిపోయి.